ఇగో మనమైతే నాంపల్లి కోర్టు బయట ఉన్నాము. సార్ వాళ్ళు చాలా కష్టపడి 2 రోజుల నుంచి కష్టపడి బోలే అన్న మాత్రం నిన్న అద్భుతంగా మాట్లాడిండు. ఆ మాటలకైతే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసినాయి. ఎందుకంటే చాలా అద్భుతంగా డిఫెండ్ చేసిర్రు. మీకు తొందరగా బెయిల్ వస్తుందని నిన్న చెప్పేసరికి మాకైతే సంతోషం అనిపించింది. నిన్న చాలా భావోద్వేగానికి కూడా గురయ్యాడు బోలే అన్న. అదే అన్న.
ఏడ్చిండు. ఇది ఉంటుంది కదా తమ్ముడు, గ్రామీణ నేపథ్యంలో వచ్చిన ఈయన మట్టి బిడ్డ ఆయన మట్టి బిడ్డ, ఆపదలు వచ్చిన వాళ్ళే దేవుళ్ళు అంటారు చూసినావు.
అవునవును.
పెళ్లికి 100 మంది వస్తారు, పెటాకులకు 200 మంది వస్తారు. కానీ ఒక ఆపద ఉన్నప్పుడు వచ్చినప్పుడు రియల్ హీరో బోలే అన్న. ఈ ప్రపంచంగా బోలే ఉన్న అభిమానులకు, తెలంగాణ అభిమానులకు, ఆంధ్ర అభిమానులకు అందరికి ఒకటే విన్నపము, ఉంటే బోలే లేకుండుర్రి,
నిజంగా 100% చెప్పారు.
బోలా ఉండాలి,
కానీ అన్న నిజంగా నువ్వు ఒక మాట చెప్పాలన్నా, ఇప్పుడు నిన్న అంతగానము భావోద్వేగానికి గురయ్యారు మీరు, అసలు ఎందుకు అట్లా?
అంటే ఒక కళాకారుడికి అంటే మనం ఊహించినటువంటి రీతిలో ఒక రైతు బిడ్డ మట్టి బిడ్డ పోయిండు అనుకున్నాం అంతవరకే, కానీ గెలిచి వచ్చిండు చూసిండ్రా. అంత వైభవాన్ని ఆ తల్లిదండ్రులు పుత్రుడు జన్మించినప్పుడు కాకుండా సక్సెస్ అయినప్పుడు ఆ 10 మందిలో పేరు తెచ్చినప్పుడు ఆనందపడతారు కదా, వాళ్ళ కళ్ళల్లో ఆనందం నీరు గారిపోయింది కదా అని చెప్పి నాకు ఏడుపు వచ్చింది.
అవును, 5 సెకండ్లు కూడా ఉండకుండా పోయినందుకు.
నిజంగా కదా చెప్తున్నా కదా.
అంటే మీరు బిగ్ బాస్ హౌస్లో కూడా ఆయనకు ఒక ఇప్పుడు డెడ్ బోర్డు వేసేటప్పుడు చాలా ఎక్సైట్మెంట్గా బాధపడ్డారు అక్కడ చాలా.
అవును ఏడ్చిన, అక్కడ కూడా ఏడ్చిన, లోపల కూడా ఏడ్చిన. నేను నిజంగా చెప్తున్నా కదా, ఒక రైతు బిడ్డకు నేను ఒక పాట బిడ్డగా వెళ్ళినా, ఆయన మీద పాటలు పాడినా, బయటకు వచ్చిన తర్వాత ఆయనకు జరిగినటువంటి ఇదికి బాగా నేను కలత చెంది ఖచ్చితంగా దీన్ని ఛాలెంజ్గా తీసుకొని మా వినోద్ అన్న, లవ్ you అన్న,
ఇటు పెట్టి నేను సోషల్ మీడియా.
వినోదన్న మాటలు అయితే నాకు నాకైతే మస్తు అనిపించినాయి అన్న.
లక్ష్మణ్ అన్న, వినోద్ అన్న, వేనన్న, సీనన్న, రామారావు అన్న,
మీరు ఏమన్నానండి?
ఇప్పుడు సోషల్ మీడియా సోదరులు ఈ ప్రపంచాన్నే కుదిపేసే తరుణమైంది అత్యాధునికమైన ప్రపంచంలో.
అన్న అన్న
కాబట్టి సోషల్ మీడియా అనేది పవర్ఫుల్ అయిపోయింది.
అన్న
కాబట్టి సోషల్ మీడియాకు దీనికి సహకరించిన సోషల్ మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్ళ అంతా మేము ఒకటి ఏం చేస్తున్నామంటే ఈ రాష్ట్రంలో ఉన్న సోషల్ మీడియా సోదరులందరికీ ఫ్రీ లీగల్ అడ్వైస్ అందుకు మీ వినోద్ ఎప్పుడు ఉంటాడు.
అన్న అన్న. అబ్బా, ఎంత గొప్ప మాట చెప్పినావు అన్న, 100% సూపర్ మాట చెప్పినావు.
Thank you brother. సోషల్ మీడియా సోదరులకు, ఈ రాష్ట్రంలో ఉన్న సోషల్ మీడియా సోదరులకు అందరికీ వినోద్, డాక్టర్ వినోద్ కుమార్ నా పేరు. నా నెంబర్ 9097412412. Free legal service ఎవరు సోషల్ మీడియా మిత్రులు ఎవరన్నా చేయొచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఫ్రీ లీగల్ సర్వీస్ చేయొచ్చు.
ఎవరైనా చేయవచ్చా?
కాబట్టి బోలే అన్నకు ఒక మాట ఇస్తున్నా, బోలే అన్నను హీరో చేయవలసిన బాధ్యత సోషల్ మీడియా.
ఇవాళ కామన్ మ్యాన్ దగ్గర
బోలన్న ఆల్రెడీ హీరో అండి మాకు.
బోలే అన్న కాదు, బయట ఉన్నప్పుడు బోలే అన్న వేరే, బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత హీరో, నిజమైన హీరో అన్న 100% అన్న.
నిజమైన హీరో.
చాలా మటుకు ఏమనుకుంటారు అంటే అయిపోయిన తర్వాత మా పని అయిపోయింది అనుకుంటారు.
Thank you.
అన్నా రైతు బిడ్డ మరొకసారి గెలిచాడు.
మాకు రైట్ ఉంది ఉన్నది, మేము అనుకున్నాము కాబట్టి వస్తుంది అనుకున్నాం, వస్తుంది.
బిగ్ బాస్ లో గెలిచిన దానికన్నా ఇప్పుడు నిజంగా మరొకసారి గెలిచాడు. గెలవడానికి కారణమైన అన్న బోలన్న, లాయర్ గారు, లక్ష్మణ్ గారు, వీళ్ళందరూ అయితే ఎంతో పోరాడారు. రూపాయి లేకుండా, రూపాయి ఫీజు లేకుండా బయట తీసుకొచ్చారు, సొంత ఖర్చులతో, సొంత డీజిల్తో.
సొంత కారు, సొంత ఖర్చులు, సొంత ఫుడ్, వాళ్ళ ఫుడ్.
నిజంగా ఈ గెలుపు రైతు బిడ్డదే కాదు, ప్రతి సామాన్యుడిది, ప్రతి లాయర్ది కూడా.
కానీ నాకు కూడా బిర్యానీ తినిపిస్తాను అన్న.
పంపిస్తా కంపల్సరీ.
Thank you.
Sir, ఎట్లా మీరు అనుకున్నారా బెయిల్ వస్తుందని చెప్పేసి, మీరు ఏం చెప్తారు?
బెయిల్ వస్తుందని మేము అంటే 99% ఉండేనండి. ఎందుకంటే అందులో నాన్ బెయిలబుల్ వారెంట్ ఒకటి ఉండే, దాన్ని కూడా ఆ సెక్షన్ ఉండే, వారెంట్ సెక్షన్ ఉండే, ఆ సెక్షన్ కూడా ఛేదించిండ్రు. ఎట్లా అంటే అందులో ధర్మం ఉంది. ఎట్లా అంటే అది వీళ్ళకి తెలుసు అదంతా, ఆ టెక్నిక్ ఎవిడెన్స్ కరెక్ట్గా చూపించారు అక్కడ.
అనుకోకుండా జరిగిన
ఎస్, అది జడ్జి గారు నమ్మారు, నమ్మి మనకి ఇప్పుడు బెయిల్ ఇచ్చి ఇవ్వడం జరిగింది.
బెయిల్ ఇచ్చారు
నాన్ బెయిలబుల్ వారెంట్ సెక్షన్ని కూడా వాళ్ళ అక్కడ మాట్లాడి అక్కడ వీళ్ళంతా లాయర్లంతా కలిసి కూడా అక్కడ డిఫెండ్ చేసి జడ్జి గారికి నిజంగా అక్కడ నమ్మి కరెక్ట్ వాస్తవాన్ని నమ్మించి వాస్తవాన్ని.
దాదాపు 50-60 మంది స్వచ్ఛందంగా వాదించారని చెప్పేసి చెప్తున్నారు జడ్జి గారికి. అంటే మీరు ఎలాంటి వాదనలు వినిపించారు?
మేడం. ఇప్పుడు ఒక రైతు కుటుంబం నుంచి జరిగి వచ్చిండు, ఆయన అడ్వకేట్ పెట్టుకోవాలి, వాళ్ళందరినీ ఇది చేయాలి, అందరినీ కోఆర్డినేషన్ చేయాలి అంటే ఆయనకేం తెలియదు.
ట్రాఫిక్ జామ్
అనుకోకుండా జరిగిన సంఘటన, మారుమూల
కొద్దిగా ఆయనకి రండి.
ప్రాంతానికి చెందిన అబ్బాయి, ఆయనకు న్యాయం జరగాలని మేము వాదనను పర్ఫెక్ట్గా వినిపించినాం. అనుకోకుండా జరిగిన సంఘటన వినిపించినాం, న్యాయంగా విషయాలు చెప్పడం జరిగింది. దానికి జడ్జి గారు స్పందించి బెయిల్ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ప్రశాంత్ తరఫున న్యాయం ఉంది కాబట్టి అంటే బెయిల్ వచ్చిందంటారా?
ప్రశాంత్ 100% న్యాయం ఉంది కాబట్టి జడ్జి గారు ఇచ్చారు.
100%
న్యాయస్థానాలకు ఎంత విలువ ఉన్నది చూడండి. ఒక రైతు బిడ్డని పోలీసులు అకారణంగా అరెస్టు చేసి ఇది చేసి లోపటేస్తే జడ్జి గారు గ్రహించి న్యాయంగా న్యాయ పోరాటం మేము చేసినందుకు, న్యాయంగా వాదించినందుకు న్యాయంగా బెయిల్ ఇచ్చింది.
ఇప్పుడు రైతు బిడ్డ అని చెప్పి బిగ్ బాస్ లో కూడా సింపతి బాగా గెయిన్ చేశారు అంటున్నారు. మరి దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి? నిజమేనా ఇది?
ఇప్పుడు రైతు బిడ్డని రైతు బిడ్డ అనకపోతే సాఫ్ట్వేర్ బిడ్డ అనలేరు కదా బిడ్డ.
బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా కొంతమంది అంటే మీడియా మిత్రులతోనే కొంతమంది అంటే
చూసారు కదా, అక్కడ బోలే అన్న, సందీప్ మాస్టరు, మళ్ళీ తర్వాత అడ్వకేట్లు అందరూ ఒకటే మాట చెప్తున్నారు. 2 రోజుల నుంచి చాలా అంటే చాలా క్షమించారు, కష్టపడ్డారు. వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నారు. వాళ్ళు ఒక్క రూపాయి తీసుకోకుండా వాళ్ళ సొంత డీజిల్, వాళ్ళ సొంత పెట్రోల్, వాళ్ళ సొంత భోజనాలతో ఈడికి వచ్చి స్వచ్ఛందంగా వచ్చి ప్రతి ఒక్క సోషల్ మీడియా యూట్యూబర్లకి, ఫ్రంట్ మీడియా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నారంటే వాళ్ళ గుణం ఎంత మంచిదో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.
ప్రశాంత్ని మా బిగ్ బాస్ కంటెస్టెంట్లు అందరినీ కూడా సపోర్ట్ చేయండి అన్న. Thank you so much, love you అన్న.
సందీపనా.
ఈ రోజు జరిగినటువంటి నాంపల్లి 17వ కోర్టులో వాద ప్రతివాదాలు వినిపించిన తర్వాత 17వ కోర్టు జడ్జి గారు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. దీనికి అందరం ఉండి పల్లవి ప్రశాంత్కి రైతు బిడ్డకి బెయిల్ 50 నుంచి 60 మంది లాయర్లు వచ్చారు.
pallavi prashanth కోసం వాళ్ళు నిన్నటి నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది.
మా వాదనకి జడ్జి గారు ఏకీభవించి రేపు సాయంత్రం వరకు ప్రశాంత్ వాళ్ళ సోదరులు
అన్న ఎప్పటి వరకు వచ్చే అవకాశం ఉందన్న?
వచ్చేస్తాడన్న, నాకు తెలిసి వాడు వచ్చేస్తాడు అనుకున్నా నేను.
అంతేనా?
హ్యాపీ చాలా, thank you so much, thanks అన్న, thank you.
కంగ్రాచులేషన్స్ అన్న, support చేసినందుకు 100% కంగ్రాచులేషన్స్ అన్న.
వాడు వచ్చేస్తే మాకు చాలా సంతోషం, చాలా హ్యాపీ.
అన్నానకన్నా నేను చిన్నోన్ని. అన్న మీరు చాలా పాజిటివ్గా మాట్లాడారు ఇంత ముందుకు. అందరు ప్రతి ఒక్కరు అమర్దీప్ అన్న కూడా మంచిగానే మాట్లాడాడు, కాకపోతే చూసే జనానికి తెలియదు అట్లా.
అంతే అన్న, అంతే. వాళ్ళ అభిమానం అన్న, అంతే అభిమానంతో
అభిమానం అభిమానం వరకే ఉండాలి, కానీ కొంతమందికి తెలియక అది జరిగిపోయింది.
అంతే చేసారు అంతే.
pallavi prashanth గురించి, pallavi prashanth ఒక ఇలా జరగడం ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మీ ఫ్యాన్స్ మీ ఫ్యాన్స్.
ఏ రాజా నోని.
చాలా సంతోషం, చాలా హ్యాపీ.
అన్న మీరు చాలా పాజిటివ్గా మాట్లాడారు ఇంత ముందుకు. అందరు ప్రతి ఒక్కరు అమర్దీప్ అన్న కూడా మంచిగానే మాట్లాడాడు, కాకపోతే చూసే జనానికి తెలియదు అట్లా.
అంతే అన్న, అంతే. వాళ్ళ అభిమానం అన్న, అంతే అభిమానంతో
అభిమానం అభిమానం వరకే ఉండాలి, కానీ కొంతమందికి తెలియక అది జరిగిపోయింది.
అంతే చేసారు అంతే.